నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి కోసం తెలుసుకుందాం. అలాగే మేషరాశి కింద కొంచెం వచ్చేటువంటి నక్షత్రాలు కూడా చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం మనకి మేషరాశి కిందకు వస్తుంది. మరీ ముఖ్యంగా ఈరోజు మనం మేషరాశి వాళ్ళ కోసం కొన్ని మంచి విషయాలు తెలుసుకోవాలి. ఎందుకంటే మీరు చాలా ప్రతి విషయానికి కూడా చాలా భయపడిపోతున్నారు. ఎందుకంటే మనకు వచ్చినటువంటి కామెంట్స్ చూసుకున్నట్లయితే, గురువుగారు మేషరాశికి ఏలినాటి శని వచ్చేసిందట, ఎలాగా, ఏంటి, మరి మా పరిస్థితి ఏంటి? మీరు ఏమీ భయపడాల్సిన పని లేదండి. మనం ఒక్కటే ఆలోచించండి, ఒక్కటే చూడండి. శని భగవానుడు అంటే శనిని మనం భగవంతునితో పోలుస్తున్నాం. ఏ భగవంతుని తాలూకా బిడ్డలమని మనం అనుకుంటున్నాము? మనం నిజంగా భగవంతుని తాలూకా బిడ్డలమని మనం ప్రతిరోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు కూడా భగవంతునికి పెట్టుకుంటాం. మరి ఏ భగవంతుడండి మనల్ని ఇబ్బందులు గురి చేస్తాడు? ఏ భగవంతుడండి మనల్ని కష్టాలు పాలు చేస్తాడు? ఏ భగవంతుడండి మన జీవితం నాశనం అయిపోవాలని చెప్పి ఏ భగవంతుడైనా కోరుకుంటాడండి? మరి అలాంటప్పుడు ఆ శని భగవంతుడు మనం పాడైపోవాలనో, మన నష్టాలు వచ్చేయాలనో, మన జీవితాలు పాడైపోవాలనో తను ఎందుకు కోరుకుంటాడండి? అంటే ఇది ఒక రకమైనటువంటి రూమర్‌గా శని వచ్చేసింది, మీకు ఏలినాటి శని వచ్చేసింది, అర్ధాష్టమ శని వచ్చేసింది, అష్టమ శని వచ్చేసింది, మీ జీవితాలు పాడైపోతున్నాయి, మీ జీవితంలో మీరు ఏది సాధించుకోలేరు, ఇక మీ జీవితంలో ఏ గోలు కూడా మీకు లేదు అనేటువంటి మాటలు ఏ విధంగా సామాజిక మాధ్యమాల్లో ప్రజలను భయభ్రాంతులను పెట్టడమే తప్ప ఇంక మరో విషయం అంటూ ఏది లేదు. ఎందుకంటే శని భగవంతుడు ఎవరిని ఇబ్బందులు పెడతాడు, ఎవరిని కష్టాలు పాలు చేస్తాడు, ఎలాంటి వారిని క్రమశిక్షణలో పెడతాడు అనేది మనం మూడే మూడు విషయాలు తెలుసుకున్నట్లయితే మాత్రం అసలు మేషరాశి వాళ్ళు భయపడవలసినటువంటి పనే లేదండి. మొట్టమొదటిది, అధర్మంగా ఇతరులను హింసించడం, అధర్మంగా ఇతరులను కొట్టడం, అధర్మంగా మనం మద్యం సేవించి ఇతరులను దూషించడం, ఇతరులని మీద మనం ద్వేషం పెంచుకోవడం, ఇలాంటి వారికి శని తాలూకా ప్రభావం ఉంటుంది. రెండు, కష్టపడి పనిచేసే వారి యొక్క శ్రమ దోపిడీని ఎవరు దోచుకుంటారు? తల్లిదండ్రులను చూడకుండా భార్య బిడ్డలను కొడుతూ తన స్వార్థం కోసం తను జీవితాన్ని ఎవరైతే ఇబ్బందులు గురి చేస్తుంటారో, ఇతరుల తాలూకా జీవితాన్ని ఇబ్బందులు గురి చేయాలని ప్రయత్నిస్తుంటారో అలాంటి వారి మీద కూడా శని తాలూకా ప్రభావం ఉంటుంది. అలాగే మనం సంపాదించుకునే, నేను సంపాదించుకున్న డబ్బు నేను ఖర్చు పెట్టుకుంటాను, మీకు ఎందుకు ఇవ్వాలి అని చెప్పి వచ్చిన సంపాదన అంతా కూడా తల్లిదండ్రులకు ఇవ్వకుండా, భార్య పిల్లలకి ఇవ్వకుండా విచ్చలవిడిగా ఖర్చు పెడుతూ, డబ్బు అంటే లెక్క లేకుండా, డబ్బు అంటే అసలు విలువ లేకుండా ఎవరైతే ప్రవర్తిస్తుంటారో అలాంటి వాళ్ళ మీద కూడా శని తాలూకా ప్రభావం ఉంటుంది. అది క్రమశిక్షణ ఉంటుంది. అలాగని వాళ్ళని ఏదో చంపేస్తారనో, ఆ భగవంతుడు వాళ్ళని ఏదో నాశనం చేసేస్తాడని ఉండదండి. క్రమశిక్షణ.
అంటే ఎవరైతే తల్లిదండ్రులను దూషిస్తారో, ఎవరైతే భార్య బిడ్డలను హింసిస్తారో, ఎవరైతే ధనము కోసము భార్యని ఎప్పుడు కూడా హింసించి పిల్లల్ని బాధ పెడుతూ, అమ్మని నాన్నని ఆస్తుల కోసం ఇబ్బందులు పెడుతున్న వాళ్ళ మీద నువ్వు ఇలా చేసినట్లయితే మాత్రం నీ జీవితంలో తగిలేటువంటి దెబ్బల వల్ల 7.5 సంవత్సరాల శిక్ష. అంటే మనం ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది అంటారు. అలాగే ఈ శని భగవానుడు 7.5 సంవత్సరాలు కూడా మనం ఎవరినైతే మనకు ఒక క్రమశిక్షణలో ఉండడానికి ఆ 7.5 సంవత్సరాలు కూడా మనకి వ్యాపారాల్లో నష్టం రావడం, చేతుల్లో డబ్బులు అనేవి తిరగకపోవడం, అనారోగ్య సమస్యలు, అయ్యా నేను ఏ తప్పు చేశాను, ఈ తప్పు ఇలా చేయకుండా ఉంటే బాగుండు కదా, ఇలా తల్లిదండ్రులను కొట్టకుండా ఉంటే బాగుండు కదా, ఇలా భార్య బిడ్డల్ని దూరం చేసుకోకుండా ఉంటే బాగుండు కదా అని ప్రతిసారి కూడా మనలో ఉన్నటువంటి మార్పులు ఒకటి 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 సహజంగా వచ్చి ఈ 7.5 సంవత్సరాలు కూడా పోయిన తర్వాత మనలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మార్పు, అమ్మా నాన్నని ఎలా చూసుకోవాలి, భార్య పిల్లల్ని ఎలా చూసుకోవాలి, వ్యాపారాన్ని ఎంత చక్కగా చూసుకోవాలి, మనకి వ్యాపారం తలకెక్కి డబ్బు తలకెక్కి మదం గర్వం ఎక్కితే ఎలాంటి పరిస్థితులు తలెత్తుతాయి, ఎలాంటి ఇబ్బందులకు వస్తుంది, మళ్ళీ మన జీవితంలో డబ్బు సంపాదించుకోవడానికి భగవంతుడు మంచి అవకాశాలు ఇస్తాడు. మళ్ళీ అందినంత ఎత్తుకి మనం ఎదిగి మనం మళ్ళీ జీవితంలో క్రమశిక్షణ భావంతో ఎదగడానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలపైకి ఏమైనా శని తాలూకా ప్రభావం ఉంటుందంటే పిల్లల మీద కానీ, అలాగే ముసలి వాళ్ళ మీద కానీ, అలాగే కష్టపడి సంపాదించుకుని తన జీవితంలోని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా దాన ధర్మాలు చేసుకుంటున్న వారి మీద కానీ, మన పని మనం చాలా చక్కగా ఉదయం నుంచి సాయంత్రం దాకా కష్టపడి ప్రతి రూపాయి సంపాదించుకున్న వాళ్ళకి కానీ, కార్మికుల మీద కానీ, వీళ్ళు ఎవరి మీద కూడా శని తాలూకా ప్రభావం ఉండదు. మీ పనులు మీరు చాలా చక్కగా చేసుకోవచ్చు, చాలా సుఖ సంతోషాలతో ఉండవచ్చు. అలాగే మేషరాశి వాళ్ళకి మరీ ఎక్కువగానండి నరఘోష, నరదిష్టి, ఏడుపు అనేది విపరీతంగా తగులుతుంటుందండి. దీనివల్ల వీళ్ళ కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యలు, ఇటు శని తాలూకా ప్రభావం అనేది పక్కన పెట్టండి, మన జాతకాల్లో మనం అన్ని చూసుకున్నా సరే జాతకాలు, పిల్లల జాతకాలు, మన జాతకాలు అన్నీ చాలా చక్కగా ఉంటాయి. అయినప్పటికీ కూడా మన కుటుంబం మీద విపరీతమైనటువంటి నరఘోష, నరదిష్టి, ఏడుపు అనేది మాత్రం విపరీతంగా ఉండడం, దీని వలన మన కుటుంబంలో అనేక రకమైన సమస్యలు, ఇటు భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్, వ్యాపారాలు సరిగ్గా ఉండకపోవడం, దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు విపరీతంగా పెరిగిపోతుండడం, ఏంటి నాకు ఎంత చక్కగా ఉన్నటువంటి లైఫ్ ఉంటుంటే ఎంత స్పాయిల్ అయిపోతుంది ఏంటి, నా ఆరోగ్యం ఏంటి ఇంత చెడిపోతుంది, నేను ఎంత ఫిట్గా ఉండేవాడిని, నాకు ఏం జరుగుతుంది, ఇలా మనం ఆలోచించుకునే లోపల, ఎందుకంటే దేనికైనా మందు ఉంది కానీ మన మీద పడి ఏడ్చే వాళ్ళని ఆపేయడానికి మందు అంటూ ఏమీ లేదండి.
మరి ఎలాగ మనం ఈ మన మీద ఉన్నటువంటి ఈ జెలసీ ఏదైతే ఉందో, ఎందుకంటే మనం ప్రతి రూపాయి కూడా కష్టపడి సంపాదించుకున్నాం. ఈరోజు ఒక ఇల్లు కొనుక్కున్నామంటే దాని వెనకాతల మన కష్టం, రక్తం ఎంతో ఉంది. అలాగే ఈరోజు మనం పిల్లలకి బళ్ళు కొన్నామా, లేదంటే భార్యకి బంగారం కొనుక్కున్నామా, లేదంటే మనం ఒక మంచి బట్టలు కొనుక్కొని బయటికి వెళ్ళి నలుగురిలో సమాజంలోనే చాలా చక్కగా బ్రతుకుతున్నాం అంటే మీరు ఇంత హ్యాపీగా ఉన్నారు. నా జీవితంలో నేను మీతోటే ఉండి మీ వెనకాతలు ఉన్నా సరే నా జీవితం కూడా నేను మీ అంత బాగా నేను సంపాదించుకోలేకపోయానని ఒక ఏడుపు. అలాగే భార్యాభర్తలు కుటుంబం ఇలా సంతోషంగా ఉండడం ఏంటి అనే రకమైనటువంటి ఇంకో ఏడుపు. వీళ్ళకి ముందు ఏమి ఉండేది కాదు, ఇప్పుడు వీళ్ళు లక్షాధికారులు అయిపోయారు, కోటీశ్వరులు అయిపోయారు, వీళ్ళకేటి మా వీళ్ళకి లేని దశ మాకు లేని దశ వీళ్ళకి ఎలాగొచ్చేసింది అనేటువంటి జలసి ఏడుపు ఒకటి. ఇలా రకరకాలుగా మన మీద ఏడవడం ఏడవడం అది బయట వాళ్ళు ఎవరు కాదండి, మన అనుకునే వాళ్ళే, మన చుట్టూ ఉన్న వాళ్ళే. మనం ఎంతైతే అభిమానిస్తుంటామో, లేదంటే మనం ఏదైనా కడుపులో ఉన్నది మనసులో చెప్పుకుంటుంటాము, అవన్నీ కూడా విన్న వాళ్ళు కూడా మన మీద ఎంతో ఏడుపు ఏడుస్తూ ఉంటుంటారు. కానీ మన ముందు నవ్వుతూ మన కోసం వాళ్ళు ఏదో సాక్రిఫైస్ చేస్తున్నట్టు, మన కష్టాలన్నీ వాళ్ళు ఏదో తీర్చేస్తున్నట్టు నటిస్తూ కూడా మనల్ని మోసగించడానికి మనం ఏదైనా పెట్టుబడులు మన చేత పెట్టించి అందులో వ్యాపారాల్లో మోసం చేయడం, అలాగే నలుగురిలో కూడా మనల్ని అవహేళనగా మాట్లాడుతుండడం, ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటుంటారు. మరి ఇలాంటి వాళ్ళందరి నుంచి కూడా, అంటే శత్రువులు కూడా విపరీతంగా పెరిగిపోతుంటారు. మరి ఇలాంటి వాళ్ళందరి నుంచి కూడా మనం తప్పించుకోలేమా అంటే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. అలాగే దర్శనం చేసుకునేటప్పుడు గుడికి వెళ్ళేటప్పుడు ఒక 11 తమలపాకుల మీద కానీ, 24 ఆకులు కానీ, 58 ఆకులు కానీ, 106 ఆకులు తమలపాకులు కానీ, పసుపుతో కానీ కుంకుమతో కానీ శ్రీరామ అనే ఆ తమలపాకుల మీద రాసి చిన్న దండగా కట్టడం వస్తే దండ చేయండి. రాని పక్షంలోనే ఆ ఆకులను తీసుకెళ్ళి హనుమంతుని యొక్క దగ్గర పాదాల దగ్గర పెట్టండి. అలాగే అభిషేకం చేయించుకోండి. అలాగే వెళ్ళేటప్పుడు కొంచెం ప్రసాదం తీసుకెళ్ళి కొంచెం హనుమంతుని ప్రసాదం కింద పెట్టి వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదం పంచిపెట్టండి. మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అనే నామం జపం చేసుకున్నా సరే మన మీద ఎలాంటి నరఘోష ఉన్నా, నరదిష్టిలున్నా, ఏడుపులున్నా, ఏదంటే ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితం అనేది సక్సెస్ అనేది సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఆ భగవంతుడు మనకు కల్పిస్తాడు. మనం మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఉద్యోగాల్లో కూడా మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి ఇప్పటిదాకా మన కుటుంబం మీద ఈ నరఘోష, నరదిష్టి వల్ల ఏ పని కూడా ముందుకెళ్ళదు. పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా ఇబ్బందులు పడుతుంటారు, పిల్లలకి మ్యారేజ్ సంబంధాలకు ఇబ్బందులు పడుతుంటాం, ఉద్యోగాల సమస్యలకి ఇబ్బందులు పడుతుంటాం. ఇలా ప్రతి విషయంలో కూడా ఏదో రకమైనటువంటి సమస్యలు రావడం, ఆ సమస్యల నుంచి మనం బయటపడడానికి ఎలాంటి ఇబ్బందులు పడుతున్నామో మనకు తెలియక, ఏం చేయాలో తెలియక నానా నరకం అనుభవిస్తుంటాం, మనోవ్యాధి అనుభవిస్తుంటాం. ఎవరికి చెప్పుకోలేని పరిస్థితులు, ఇంట్లో ఫ్యామిలీలో డిస్టర్బెన్స్, ఉదయం నుంచి రాత్రి దాకా ఏదో రకమైనటువంటి గొడవలు, ఇలాంటప్పుడు మనం ఎప్పుడైతే ఆంజనేయ స్వామి గుడికి కంటిన్యూగా వెళ్ళడం మొదలు పెడతామో, అభిషేకాలు చేయించుకోవడం మొదలు పెడతాము, ఇలా తమలపాకు మీద శ్రీరామ, శ్రీరామ అని రాసి ఆ దేవుడికి సమర్పించుకుంటాం. ఇలా చేసుకోవడం వల్ల మన కుటుంబం చాలా సాఫీగా మళ్ళీ ముందు మన కొత్తలో మనకు 5, 6 సంవత్సరాల క్రితం ఎంత సంతోషంగా ఉండేవాళ్ళమో కుటుంబం అంతా కూడా అంతే సంతోషంగా ఉండగలుగుతాము. చాలా హ్యాపీగా నవ్వుతూ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి అవకాశం ఉంటుందండి. అలాగే మరి మేషరాశి వారికి ఆ నక్షత్రాల ప్రకారంగా కూడా మనకి మే 15వ తారీఖు నుంచి కూడా ఎలా ఉండబోతుంది ఏంటనేది కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి చదువు పరంగా, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది. మంచి మార్కులు, మంచి పర్సెంటేజ్ తోటి వాళ్ళు విద్యాభ్యాసం చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి మార్కులు తెచ్చుకోగలుగుతారు. దానికి తోడుగా మంచి ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో మంచి మంచి కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకుంటే ఇంకా చాలా అద్భుతంగా మంచి మంచి ఉద్యోగాల అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఎందుకంటే 2-3 సంవత్సరాల నుంచి కూడా మనకి మ్యారేజ్ సంబంధాలు దగ్గరకు వచ్చి చెడిపోతున్నాయి. కానీ ఈ సంవత్సరం మనకి మ్యారేజ్ కుదరడమే కాకుండా మ్యారేజ్ అయిపోయే అవకాశాలు కూడా మనకి మేషరాశి వాళ్ళకి చాలా చక్కగా కనిపిస్తుంది. ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందుతాం. ఆర్థికంగా మంచి బలోపేతం అవుతాం. ఎందుకంటే మనం ఎవరిని కూడా మోసం చేయలేదు. ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడూ కూడా మంచి ఉన్నతమైన స్థాయికి తీసుకొని రావడానికి అతని కృషితో పాటు మన కష్టం కూడా ఉంటుంది. మీరు కష్టపడండి, మీ వెనకాతల భగవంతుని తాలూకా హస్తం కూడా ఉంటుంది. చాలా అద్భుతమైన విజయాలు మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు దూర ప్రయాణాలు చేస్తున్నాయి, కొంచెం వాహనాలు ఎక్కువగా నడుపుతున్నా సరే దుర్గాదేవి యొక్క బొట్టు పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఎలాంటి డిస్టర్బెన్స్, నరఘోష, నరదిష్టి వల్ల అనేక రకమైన సమస్యలు ఎప్పుడు కూడా వస్తుంటాయి. కాబట్టి ఈ దుర్గాదేవి బొట్టు పెట్టుకొని మనం ఎప్పుడైనా వాహనాలు నడిపేటప్పుడు కానీ, దూర ప్రాంతానికి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే లాంగ్ డ్రైవ్‌కి వెళ్ళేటప్పుడు కానీ మనకి ఆ భగవంతుని, ఆ దుర్గాదేవి రక్ష ఎప్పుడు కూడా మనకి ఉంటుంది. అలాగే మనకి ఈ భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలకు చూసుకుంటే కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి. విపరీతమైనటువంటి కోపం, అలాగే జలసి అంటే ఇతరుల తాలూకా జలసి మన మీద ఎక్కువగా ఉండడం, కడుపు మంట అనేది మన మీద ఎక్కువగా ఉండడం, దాని వలన మన కుటుంబంలో చిన్న చిన్న డిస్టర్బెన్స్, గొడవలు అనేవి రావడం, ఏంటి మా మీద ఎందుకు ఈ ఏడుపులన్నీ కూడా అని మనకే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంటారు. దీనికి తోడుగా మన మీద చెడు ప్రయోగాలు కూడా చేస్తుంటారు. మన కుటుంబం పాడైపోవాలనో, లేదంటే మన కుటుంబంలో అనేక రకమైన ఆర్థిక సమస్యలు రావాలనో చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తుంటారు. కానీ ఇవన్నీ కూడా మీరు ఇట్టే తిప్పి కొట్టేస్తారు. ఎందుకంటే మీకు ఆధ్యాత్మికమైనటువంటి భావన చాలా ఎక్కువగా ఉంటుంది. నేను చెప్పకపోయినా సరే భరణి నక్షత్రం వాళ్ళు ఎక్కువగా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం ఎక్కువ చేస్తుంటారు. దీనితో పాటుగా ఇంట్లో కూడా దీప ధూప నైవేద్యాలు ఎక్కువగా పెట్టుకోవడం, పూజలు చేసుకోవడం, ఆధ్యాత్మికమైన భావంతో ఎక్కువగా ఉంటారు. కాబట్టి వీరి మీద నరఘోష, నరదిష్టులు అనేవి ఎక్కువగా తగలవు. కానీ చిన్న చిన్న తగిలినప్పుడు కూడా మీ ఎవరైనా ఇంకా గుడికి వెళ్ళలేకపోతే మాత్రం మీరు కంపల్సరీగా ప్రతి మంగళవారం కూడా గుడికి కూడా వెళ్తున్నట్లయితే మాత్రం మీ మీద ఇంకా ఏమైనా చిన్న చిన్న ఏడుపులున్నా, నరఘోషలున్నా, నరదిష్టి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే భరణి నక్షత్రం ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు చాలా బావుంటుంది. మంచి మార్కులు, మంచి పర్సెంటేజ్ తెచ్చుకోగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాలు సాధించుకోగలుగుతారు. జీవితంలో అభివృద్ధి పదంలోకి నడవడానికి, డబ్బు సంపాదించుకోవడానికి, ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీలు ఎవరైనా సరే మేషరాశి వాళ్ళు మే 15వ తారీఖు నుంచి కూడా మేము ఏదైనా కొత్తగా వ్యాపారం పెడదాం అనుకుంటున్నాం, బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అనుకునేటువంటి చాలా అద్భుతంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల తాలూకా సహకారంతోటి తక్కువ పెట్టుబడితోటి మీరు ఏదైనా వ్యాపారం అంటే అది ఫ్యాన్సీ బిజినెసా, లేదంటే బ్యూటీ పార్లరా, లేదంటే మీకు తెలిసినటువంటి చిన్న ఆన్‌లైన్ బిజినెసా, లేదంటే సారీసా ఏదైనా పెట్టుకోండి. చాలా అద్భుతంగా తక్కువ పెట్టుబడి పెట్టుకొని మీ పేరు మీద మీరు రన్ చేసుకున్నట్లయితే మాత్రం ఇంకా బావుంటుంది. అలాగే అంచెలంచెలుగా ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే స్త్రీలకు ఉద్యోగ అవకాశాలు కూడా ఈ 2025 మే 15వ తారీఖు నుంచి కూడా ప్రైవేట్ లేదా గవర్నమెంట్ ఏదో ఒక మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం అయితే స్త్రీలకు ఉంది. కొంచెం ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. అలాగే మీకు కొంచెం ఈ భరణి నక్షత్రం వాళ్ళకి కొంచెం ఈ మే 15వ తారీఖు నుంచి కూడా గుడ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది కాబట్టి ప్రతి విషయంలో కూడా కుటుంబంలో చిన్న చిన్న సమస్యలున్నా అవి తొలగిపోతాయి. అలాగే పిల్లలకి మ్యారేజ్ సంబంధాలు చూద్దాం అనుకుంటున్న మంచి సంబంధాలు సెట్ అవుతాయి, మ్యారేజ్ చేయగలుగుతాం. ఇలా అన్ని రకాలుగా కూడా భరణి నక్షత్రానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కృత్తికా నక్షత్రం 1వ పాదం వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం వాళ్ళకి కొంచెం లేట్ అవుతుందేమో పని విషయంలో. కానీ ఈ కృత్తిక నక్షత్రం వాళ్ళకి ఏ పనైనా సరే ఇట్టే జరుగుతుంటది. అంటే మనకు రావాల్సినటువంటి డబ్బు విషయంలో గానీ, లేదంటే మనకి రావాల్సినటువంటి ఆస్తుల విషయంలో గానీ అన్నీ కూడా చాలా చక్కగా కృత్తిక నక్షత్రం వాళ్ళకి ప్రతి పని కూడా నెమ్మదైనా సరే కొంచెం పని అయితే మాత్రం పూర్తిగా అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువగా దేవుని మీద చిత్త, అలాగే దేవుడి యొక్క ఆరాధన, దేవుని యొక్క పూజించడం, ఉదయం లెగిసి భగవంతుని పూజించకుండా వాళ్ళు బయటికే రారు. కృత్తిక నక్షత్రాలు అంత పర్ఫెక్ట్‌గా ఉంటుంటారు. అలాగే కొంచెం ప్రతి దానికి కూడా కొంచెం చిరాకు, కోపం అనేది కొంచెం ఎక్కువగా పడుతుంటారు. ఎదుటి వారి తాలూకా మాటలు వినే అంత ఓపిక కూడా వీళ్ళకుండదు. వాళ్ళు ఏదో ముందే కొంచెం కోపం పడిపోతుంటారు. తర్వాత వాళ్ళ తాలూకా విషయాలు తెలుసుకొని చాలా జాలిపడి మళ్ళీ వాళ్ళకి కొంచెం ధన సహాయం చేయడం, ఇలా సహాయాలంటే వీళ్ళకి చేతిలో డబ్బు నిలవదండి. ఎంతుంటే అంత ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే మాత్రం తీసుకెళ్ళి ఇచ్చేస్తుంటారు. మన సంగతి తర్వాత చూసుకుందాం, ఈ రోజు వాళ్ళ కష్టాలు తొలగిపోతే చాలనేటువంటి ఒక మంచి గొప్ప మనసు మనకి కృత్తికా నక్షత్రం వాళ్ళకి కనిపిస్తుంది. అలాగే వీళ్ళకి ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉంటుంది 2025 మే 15వ తారీఖు నుంచి కూడా. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుంది. అలాగే శని తాలూకా ప్రభావం ఉంది అనేది మీ మైండ్‌లో ఏదైతే ఉందో అది తీసేయండి ముందు. మీ పనిని మీరు ఎప్పటిలాగే సంతోషంగా ప్రతి పని కూడా సక్సెస్ అనేది సాధించుకోండి. అన్నిట్లో కూడా విజయాలైతే మీరు సాధించుకోగలుగుతారు. ఇలా ఓవరాల్‌గా మనకి అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే కృత్తిక నక్షత్రం 1వ పాదం వారికి కూడా మే 15వ తారీఖు నుంచి కూడా ప్రతి పని కూడా మనం సక్సెస్ అవుతాం. ఆర్థికంగా బలోపేతం అవుతాం. మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది. ఆరోగ్యం బావుంటుంది. ఇలా ప్రతి పనిలో కూడా మనం సక్సెస్ సాధించుకోవడానికి అవకాశం ఉంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.